తమ్ముడు ముక్తినూతలపాటి వాసు పంపించిన శుభోదయ సుభాషిత శ్లోకం శ్రీకాళహస్తీశ్వర శతకం నుంచి 36వ శ్లోకాన్ని ఆలపించి శ్లోక భావాన్ని వివరిస్తున్నాను. బంధుమిత్రులందరికీ నమస్కరిస్తూ. ఆలంచున్ మెడగట్టి దానికి నపచ్చ శ్రేణి కల్పించి తద్బాల వ్రాతమునిచ్చి పుచ్చుకొను సంబంధంబుగావించి ఆమాలర్కంబున బాంధవంబనెడి ప్రేమం గొందరం ద్రిప్పగా శీలన్ శీలయ మర్పినట్లు సంగీతో శ్రీకాళహస్తీశ్వరా శ్రీకాళహస్తీశ్వరా శ్రీకాళహస్తీశ్వరా. తాత్పర్యం: ప్రభో శ్రీకాళహస్తీశ్వర, పెండ్లామును మెడగట్టి దానికి బిడ్డలనిచ్చి వారి ద్వారా ఇంకంత సంబంధ బాంధవ్యాలను పెంచి నా మనస్సుకు ఈ విధముగా చీలపై చీల వేసి ఈ సంసార కూపంలో ఇరుక్కొని పోయే విధముగా చేసితివా ప్రభో అని ఈ శ్లోక భావము.
kalahateshwar శతకం నుంచి 37వ శ్లోకాన్ని ఆలపించి శ్లోక భావాన్ని వివరిస్తున్నాను. బంధుమిత్రులందరికీ నమస్కరిస్తూ.
తనువే నిత్యముగానొనర్చుమది లేదా చచ్చి జన్మింపకుండనుపాయంబు ఘటింపుమీ గతుల రెంటన్నేర్పు లేకున్న లేదని నాకిపుడే చెప్పు. తనువే నిత్యముగానొనర్చుమది లేదా చచ్చి జన్మింపకుండ ఉపాయంబు ఘటింపుమీ గతుల రెంటన్నేర్పు లేకున్న లేదని నాకిపుడే చెప్పు. చేయగల కార్యంబున్న సంసేవ చేసి నిను కాంచెదగాక కాలముననో శ్రీకాళహస్తీశ్వరా. చేయగల కార్యంబున్న సంసేవ చేసి నిను కాంచెదగాక కాలముననో శ్రీకాళహస్తీశ్వరా. తాత్పర్యం: ప్రభో శ్రీకాళహస్తీశ్వర, నాకు ఈ తనువును శాశ్వతమునర్పుము, లేక మరొక్క జన్మైనా లేకుండగా నిశ్చయింపుము. ఈ రెండు పనులు చెయ్యకున్నా నాకు నీ పాద నిరంతర ధ్యానము ఎబ్బంగి అంటే ఎల్లప్పుడూ కలుగునో వచింపుము ప్రభు అని ఈ శ్లోక భావ.
ఈశ్వర శతకము నుంచి 38వ శ్లోకాన్ని ఆలపించి శ్లోక భావాన్ని వివరిస్తున్నాను. బంధుమిత్రులందరికీ నమస్కరిస్తూ.
పదునాల్గేలే మహాయుగంబులొక భూపాలుండు చెల్లించెనయ్యు దయాస్తాచల సంధి ఆజ్ఞనొకడాయుష్మంతుడై వీరి అభ్యుదయం వెవ్వరు చెప్పగా వినరో అల్పుల్ మత్తులయ్యేల చచ్చెదరో రాజుల మంచు నక్కటకటా శ్రీకాళహస్తీశ్వరా. అల్పుల్ మత్తులై ఏల చచ్చెదరో రాజుల మంచు నక్కటకటా శ్రీకాళహస్తీశ్వరా. తాత్పర్యం. ప్రభో శ్రీకాళహస్తీశ్వర, 14 భువనములు ఏలితిని అని ఒక్కడు, పూర్వాద్రి నుండి పశ్చిమాద్రి వరకు దీర్ఘకాలము ఏలితినని మరొక్కడు అల్పులై నీ మహాత్యము ఎరుగక మరణ సమయమునందు కూడా గమనింపరు కదా ప్రభో అని ఈ శ్లోక భావము.
kalahateshwar శతకం నుంచి 39వ శ్లోకాన్ని ఆలపించి శ్లోక భావాన్ని వివరిస్తున్నాను బంధుమిత్రులందరికీ నమస్కరిస్తూ.
రాజన్నంతనే పోవు నా కృపయు ధర్మంబు అభిజాత్యంబు విద్యాజాత క్షమ సత్య భాషణము విద్వన్మిత్ర సంరక్షయున్ సౌజన్యంబు కృతం బెరుంగుటయు విశ్వాసంబుగాకున్న దుర్బీజ శ్రేష్ఠులుగా గతంబుగలదే శ్రీకాళహస్తీశ్వరా.
తాత్పర్యం. ప్రభో శ్రీ కాళహస్తీశ్వర, రాచపదవి కలిగిన మాత్రముననే గతములో నేర్చిన ఉన్న విద్య, దయ, ఆభిజాత్యము, ఓర్పు, రక్షణాశీలత, సుహృద్భావము అన్నీ గతించిపోవునా తండ్రి? అట్టివారు రాజశబ్దమునకే అనర్హులు కాదా ప్రభో అని ఈ శ్లోక భావము.
శ్రీ కాళహస్తీశ్వర శతకం నుంచి 40వ శ్లోకాన్ని ఆలపించి శ్లోక భావాన్ని వివరిస్తున్నాను బంధుమిత్రులందరికీ నమస్కరిస్తూ. మును నీచేనపవర్గ రాజ్య పదవీ మూర్ధాభిషేకంబు గాంచిన పుణ్యాత్ములు నేనొక్కసరివో చింతించి చూడంగనెట్లనినం గీట ఫణీంద్రపోత మదవేదండో గ్రహింస విచారిణిగాగా నినుగానగాక మదిలో శ్రీకాళహస్తీశ్వరా.
తాత్పర్యం: ప్రభో శ్రీకాళహస్తీశ్వర, ముందు నీవు మోక్ష పదవీ సామ్రాజ్యమును వసంగిన పాము, సాలెపురుగు, ఏనుగు, కిరాతుడు మొదలైన వారందరూ నేను సమానులమే. ఏ విధముగా అనా వారు నిన్ను మదిని చూచితిరి, నేను చూడలేకపోతిని ప్రభు అని శ్లోక భావము.